ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం చదువుతానండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించినడలా నీ మార్గమును వర్ధిల్లజేసి చక్కగా ప్రవర్తించదవు. ఇక్కడ మరి మోషే యెహోషువకు చెప్పేటువంటి తర్వాత మరి ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, దేవుడు మరి యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువకు ఆజ్ఞాపించింది ఏంటంటే, మరి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయాలంటున్నాడు. ఏం చేయాలా? మరి ఆ ధర్మశాస్త్రమును నీవు మరి బోధింపక తప్పిపోకుండానట్లు దివారాత్రములు దాన్ని ధ్యానించాలి. దేవుని ధర్మశాస్త్రము, దేవుని న్యాయ విధులు, దేవుని కట్టడలు, దేవుని ధర్మశాస్త్రము, ఆయన యొక్క ఆజ్ఞలు ఉంటున్నవి, ఆయన కట్టడలు ఉంటున్నవి. ఆయన యొక్క మరి అక్కడ చూసినట్లయితే అనేక విధమైన మరి ఆరాధన కార్యక్రమం ఉంటున్నది, బలులు ఉంటున్నవి. ఇవన్నీ కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రాలు ఉంటున్నవి. ఇవన్నీ కూడా నీవు తప్పకుండా మర్చిపోకుండా అనేకులకు బోధించాలా అంటున్నాడు. వచ్చేవారికి అందరికీ, ఇశ్రాయేలుకి అందరికీ బోధించినట్లయితే నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదు. కాబట్టి దేవుని ధర్మశాస్త్రం యొక్క ప్రాముఖ్యతను గురించి ఇక్కడ చూస్తున్నాం. దేవుని వాక్యం యొక్క ప్రాముఖ్యతను గురించి ఇక్కడ చూస్తున్నాం. దేవుని యొక్క మరి ఆజ్ఞల యొక్క ప్రాముఖ్యతను గురించి ఇక్కడ చూస్తున్నాం. అందుకొరకు కీర్తనలకర్త కూడా ఏమంటాడు మొదటి కీర్తనలో 2వ వచనం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుట, delight in that is law of the Lord. కాబట్టి చదువుట మాత్రమే కాదు, దాన్ని మరి మనం ఎంజాయ్ చేయవలసిన వారు ఉంటున్నాం, ఆనందం దాంట్లో సంతోషం పొందవలసిన వారు ఉంటున్నాం. దివారాత్రము ధ్యానించేవాడు, రాత్రింపగళ్ళు వాటిని ధ్యానించినప్పుడు, ఎప్పుడు సమయం దొరికినప్పుడంతా కూడా మనం దేవుని వాక్యాన్ని ధ్యానించాలా అనేటువంటిది ఇక్కడ ప్రాముఖ్యమైన కార్యం. ఎందుకంటే అట్టివాడు నీటి కాలువ ఓర నాటబడినది ఆకు వాడక తన కాలం ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. నీటి కాలువ ఓర నాటబడిన చెట్టుకు మంచి పచ్చగా ఉంటుంది, మంచి పూలు వస్తాయి, మంచి కాయలు వస్తాయి, ఫలం. అట్లాగా వారి జీవితం వర్ధిల్లుతుంది అంటున్నాడు. అట్లాగే మనం మరి చూస్తుంటాం 63వ కీర్తనలో కూడా ఒక మాట చెప్తాడు. 63వ కీర్తనలో ఏమంటున్నాడంటే చూడండి, 4వ వచనంలో, 63వ కీర్తన 4వ వచనం, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాములందు నిన్ను ధ్యానించినప్పుడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే దావీదు మరి తనకు అనుభవాన్ని చెప్తుంటున్నాడు. ఏంటి అనుభవం అంటే, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాములు ఏంటంటే రాత్రి జాముల్లో నేను నిద్రించినప్పుడు కూడా నీ యొక్క వాక్యాన్ని, నీ యొక్క ఆజ్ఞలు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను అనేటువంటి కార్యం. చూడండి ఎంత ప్రాముఖ్యమైన కార్యం. అది ఆ విధంగా ధ్యానించినప్పుడు ఎట్లాగా అనుభవిస్తున్నాడంటే, ఎట్లాగా ఆనందిస్తున్నాడంటే, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది. కాబట్టి దేవుని వాక్యము వినుట, చదువుట, ధ్యానించుట, దాన్ని అలవర్చుకుంట అంటే చాలా ప్రాముఖ్యమైనది. ఈ యొక్క మన జీవితంలో ఎట్లా ఉండాలంటే తృప్తినిచ్చేటివిగా ఉంటాయి. ఆయన వాక్యము మనకు తృప్తినిచ్చేదిగా ఉంటుంది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయును, నా జీవితకాలం అంతా నేను ఇలాగ నిన్ను స్తుతించదంటాడు. కాబట్టి ఉత్సహించు పెదవులు. కాబట్టి దేవుని ధర్మశాస్త్రము మనకు ఎట్లా ఉండాలా? అది ఆరోగ్యదాయకంగాను రుచికరముగా ఉండాలంటాడు. అది సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండాలి మన జీవితంలో. మరి అదే 104వ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే 104వ కీర్తన 33, 34 వచనాలు ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. ఆయనను గూర్చిన ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక, నేను యెహోవాయందు సంతోషించెదను. పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక, భక్తిహీనులు ఇకను ఉండకపోదురుగాక అంటాడు. నా జీవితకాలమంతయు నేను యెహోవా కీర్తనలు పాడదంటాడు. చూసావా, జీవితకాలమంతయు నేనున్నంత కాలము నా దేవుని కీర్తించదను. ఎంత గొప్ప డిటర్మినేషన్ అండి, ఎంత గొప్ప డిటర్మినేషన్ ఇక్కడ, తీర్మానం. నా దేవునికి నేను నా జీవితకాలం అంతా కూడా కృతజ్ఞత చెల్లించేవానుకుంటున్నాను, నేనున్నంత కాలం దేవునికి మహిమ చెల్లించేవాలనుకుంటున్నాను. కాబట్టి మన యొక్క తీర్మానం ఎట్లాగుంటుంది? ఆయన నువ్వు స్తుతించేవానిగా ఉంటున్నావా? సంతోషంగా ఉన్నప్పుడు పాటలు పాడి స్తుతిస్తావు. కొంచెం కష్టం ఏర్పడిన వెంటనే దేవుని మర్చిపోతాం చాలామంది మనం. అది కాదు, ఇక్కడ కీర్తనకర్త చెప్పేది ఏంటంటే జీవితకాలం అంతా అన్ని సందర్భాల్లో ఆయన్ని మనం స్తుతించవలసిన అనుకుంటున్నాము. ఆయన కార్యములు మనము ధ్యానించినప్పుడు, ఆయన చేసినటువంటి మేళ్ళు, ఆయన ఉపకారం మనం ధ్యానించినప్పుడు మనకు మరి వెంటనే మనకేమొస్తుంది? స్తుతి. అక్కడ కీర్తనలు వస్తుంటుంది. అందుకే 119 కీర్తనలు కూడా ఏమంటాడంటే, 119 కీర్తన 99 వచ్చాం, నీ శాసనములను నేను ధ్యానించున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. కాబట్టి ఆయన శాసనములు, ఆయన ధర్మశాస్త్రము మనం మరి ధ్యానించినట్లయితే అది ఏమిస్తుంది మనకు? విజడం ఇస్తుంది, జ్ఞానం ఇస్తుంది. ఎటువంటి జ్ఞానం అంటే నా బోధకులందరికంటే నాకు విశేషమైన జ్ఞానం కలదు. కాబట్టి ఇతరులు మించినటువంటి జ్ఞానం మనకు ఇస్తాడు. కాబట్టి ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? ఆయన యొక్క ధర్మశాస్త్రం, ఆయన యొక్క వాక్యం దొరుకుతుంది. కాబట్టే నీ ఉపదేశం నేను లక్ష్యము చేస్తున్నాను. కాబట్టి ఏం చేస్తున్నాను? నేను ఉపదేశం నేను లక్ష్యం చేస్తున్నాను అంటే గమనిస్తున్నాను, వెంబడిస్తున్నాను, అనుసరిస్తున్నాను అనేటు. కావున వృద్ధుల కంటే నాకు విశేషమైన జ్ఞానం కలదు. కాబట్టి వృద్ధులైన వారు గొప్ప ఆలోచన చెప్తారు, మంచి జ్ఞానం కలిగిన వారు, కరెక్టే. అయితే నీ ధర్మశాస్త్రం నేను అనుసరించినప్పుడు ఆ ధర్మశాస్త్రం ద్వారా నాకు ఎటువంటి జ్ఞానం వస్తున్నది? వారికంటే కూడా అధికమైన జ్ఞానం వస్తున్నది అంటాడు. చూడండి, 147 మూడో కీర్తనలో కూడా ఈ విధంగా చెప్తుంటున్నాడు. చూడండి, 5వ వచనములో, పూర్వదినములు జ్ఞాపకం చేసుకునిచున్నాను, నీ క్రియలను నేను ధ్యానిస్తున్నాను. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో కూడా మనం చేయాల్సిన పని ఏంటి? గడిచిన దినాల్లో ఆయన ఏం చేశాడు, ఏ కార్యముల ద్వారా మనల్ని నడిపించినాడు, ఏ కార్యములు మన జీవితాల్లో చేసినాడు, ఏ మేళ్ళు మన జీవితంలో చేసినాడు, ఏ ఉపకారాలు మనకు అనుగ్రహించినాడు, ఏ యొక్క నిరీక్షణ, ఏ యొక్క విశ్వాసం మనకి ఇచ్చినాడు అంటే దాన్ని యోచించుకోవాలి కదా. దాన్ని ధ్యానించినప్పుడు నేను నీ చేతుల పనిని యోచించుతున్నాను, నీ తట్టు నా చేతులు చాపుతున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది. కాబట్టి ఎండిపోయిన భూమి వర్షానికి ఎట్లా ఆశపడుతుంది, అదేవిధంగా నీ యొక్క మరి మాటల కొరకై, నీ కార్యముల కొరకై మరి చూసినట్లయితే నా యొక్క మరి ప్రాణము మరి ఎదురు చూస్తున్నది అంటాడు. అంతటువంటి ఒక డిజైర్, అటువంటి ఆశ మనం కలిగిన వారు. కాబట్టి ఆయన వాక్యమును, ధర్మశాస్త్రమును దివారాత్రమును ధ్యానించేవాడు ధన్యుడు అనేటి కార్యం. అటువంటి వాడు వర్ధిల్లును, అభివృద్ధి చెందును అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, నీ జీవితంలో ఈ కార్యం నువ్వు అవలంబిస్తుంటున్నావా? దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను చదువుతుంటున్నావా? వింటున్నావా? చదువుతుంటున్నావా? దాన్ని మరి నేర్చుకుంటున్నావా? దాన్ని ధ్యానిస్తున్నావా? దాని ప్రకారం నడుస్తున్నావా? ఇవి 5 ముఖ్యమైన అంశాలు. కాబట్టి ఆయన వాక్యమును ధ్యానించి దాని ప్రకారం నడుచుకునేవాడు ధన్యుడు అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.